కాళీమాత పాదాల కింద పరమశివుడు ఉండడానికి గల కారణం మీకు తెలుసా? రక్తబీజుడు అనే రాక్షసుడు ఉండేవాడు. ఘోర తపస్సు చేసి బ్రహ్మదేవుడి నుండి వరం పొందుతాడు. తన రక్తపు చుక్క భూమి మీద పడితే 1000 మంది రక్తబీజులు మళ్లీ పుట్టేటట్లు వరం పొందుతాడు. ఈ వరం ప్రభావం వల్ల రోజురోజుకు చాలా క్రూరంగా మారిపోతాడు. మునులు, సాధువులు, సాధారణ ప్రజలందరినీ చాలా ఇబ్బందులు పెడుతూ ఉంటాడు. దాంతో దేవతలందరూ వెళ్లి త్రిమూర్తుల వద్ద మొరపెట్టుకుంటారు. త్రిమూర్తులు ఈ విషయంలో దుర్గామాత సహాయం కోరుతారు. దుర్గామాత తన అంశ అయిన కాళికా రూపంలో రక్తబీజుడితో యుద్ధం చేయడానికి వెళుతుంది. రాక్షస గణాలందరినీ అంతమొందిస్తుంది దుర్గాదేవి. బ్రహ్మ ఇచ్చిన వరం ఫలితంగా రక్తబీజుడి ఒంటి నుంచి ఒక రక్తం చుక్క భూమిపై పడితే అప్పుడే వందల మంది రక్తబీజులు పుట్టుకొస్తారు. దీంతో దుర్గా తలపడిన గాయపరిచిన కొద్దీ సైన్యం సంఖ్య పెరుగుతూ వస్తుంది. దీంతో ఉగ్రరూపం దాల్చిన దుర్గా కాళీగా ఆవిర్భవించింది. సైనికులందరినీ సంహరించి చివరకు రక్తబీజుడిపై దాడి చేస్తుంది. రక్తబీజుడిని ఒడిసి పట్టుకుని ఆ రాక్షసుడి శరీరంలో ఉన్న రక్తాన్ని పూర్తిగా తాగేస్తుంది. అనంతరం రక్తబీజుడి తల చేతిలో పట్టుకుని రక్తం కింద పడకుండా కింద ఒక చిప్ప పట్టుకుంటుంది. దీంతో రక్తబీజుడు మరణిస్తాడు. రక్తబీజుడి రక్తం దుష్ప్రభావం చూపడంతో కాళి కరాల నృత్యం చేయడం ప్రారంభించింది. భూమిపై ఆమె వేస్తున్న ఒక్కో అడుగుతో వినాశనం జరుగుతూ ఉంటుంది. దేవతలంతా కలిసి వెళ్లి శివుణ్ణి వేడుకుంటారు. రాక్షసుల మాంసాన్ని తింటూ నృత్యం కొనసాగిస్తూ ఉంటుంది. అన్ని విధాలుగా ప్రయత్నించిన శివుడు ఎప్పటికీ కాళి శాంతించకపోవడంతో చివరకు పాదాల దగ్గరకు చేరుతాడు. అప్పటికి స్పృహలోకి వచ్చిన కాళి తన పాదాల దగ్గరున్నది భర్త పరమేశ్వరుడు అని తెలుసుకొని కొద్దిసేపటికి శాంతిస్తుంది. అందరూ జై కాళీమాత అని కామెంట్ చేయండి.